తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు విద్యుత్ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. అటు తెలంగాణలో, ఇటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. పొద్దున్నుంచి మన సోషల్ మీడియాలో చూస్తే ఎక్కడికక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ సోషల్ మీడియాలో మనవారు పెట్టారు. దురదృష్టం ఏమంటే ఇరవై ఐదు సంవత్సరాల తరువాత మళ్ళీ మనం అదే పోరాటానికి సమాయత్తం కావాల్సి వస్తూ ఉంది. దానికంటే బాధాకరం ఏమంటే తెలంగాణలో కొద్దిగా బెటర్, తెలంగాణ కంటే ఆంధ్రప్రదేశ్ అధ్వానంగా తయారైంది. తెలంగాణలో నిజంగా చెప్పాలంటే చాలా ఆశ్చర్యం. ఇవాళ ఏవైతే ట్రాన్స్ఫార్మర్లు ప్రభుత్వాలు కొంటా ఉన్నాయో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్కడున్న ట్రాన్స్కో వారు వారు ఒక ట్రాన్స్ఫార్మర్ ఎనభై ఏడు వేల రూపాయలు కొంటే, అదే ట్రాన్స్ఫార్మర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా ఒక లక్ష నలభై వేల రూపాయలు పెట్టి కొంటా ఉన్నారు. సేమ్ ట్రాన్స్ఫార్మర్ సేమ్ ట్రాన్స్ఫార్మర్ అక్కడ ఎనభై ఏడు వేల రూపాయలు, ఛత్తీస్గఢ్లో డెబ్బై ఐదు వేల రూపాయలు, అదే ఆంధ్రప్రదేశ్ వచ్చేలోగా ఒక లక్ష నలభై వేల రూపాయలు పెట్టి వాళ్ళ గజ దొంగల వారి దోపిడీ చేస్తా ఉన్నారంటే మరి ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను స్మార్ట్ మీటర్స్ బిగించను అన్నాడు. కానీ అందరికంటే ముందు స్మార్ట్ మీటర్స్ బిగించడానికి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముందుకొచ్చి వారు ముందుకు సాగారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్గా చెప్పారు, మేము స్మార్ట్ మీటర్స్ వ్యతిరేకిస్తా ఉన్నాం, స్మార్ట్ మీటర్స్ బిగించడానికి వస్తే పగలగొట్టమని కూడా పిలిపించారు. కానీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీల విషయంలో కూడా ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఏదైతే భారాలు మోపుతా ఉన్నారో ఆ భార భారాలన్నీ కూడా మేము తగ్గిస్తాం, వీలైతే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని ప్రచారం చేసి అధికారానికి వచ్చిన తర్వాత ఆరు మాసాల వ్యవధిలో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు మోపారు. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం.
ఆనాడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదానితో సోలార్ అగ్రిమెంట్ చేసుకుంటే ఆనాడు వ్యతిరేకించారు. రాష్ట్ర ప్రజలపైన దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక లక్ష పడుతుంది, ఈ భారాన్ని భరించలేము, దీన్ని వెనక్కు తీసుకోవాలని అందరం కూడా వామపక్షాలు మనం చెప్పాం. కమ్యూనిస్టులుగా మనం చెప్పడమే కాదు, ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా అదే పాట పాడింది. కానీ ఇవాళ అడుగుతా ఉన్నాం, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ అదాని అగ్రిమెంట్ రద్దు చేశారా? మీరు అధికారంలోకి వచ్చి పదహైదు మాసాలైంది. ఈ పదహైదు మాసాల కాలంలో ఎందుకు అగ్రిమెంట్ రద్దు చేయలేదు? పైగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ అదాని అగ్రిమెంట్ విషయమై అమెరికాలోని న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో పదిహేడు వేల పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచాలు తిన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి అదాని వారు లంచం ఇచ్చి అగ్రిమెంట్ చేశారని కూడా వచ్చింది. ఏమాత్రం సిగ్గులేని ప్రభుత్వాలు ఇవి. అరే మీరు లంచాలు తిన్నారని చెప్పి ప్రపంచంలో కోడై కూస్తా ఉంటే అమెరికా కోర్టులో కూడా కేసులు నమోదైతే దానిపైన నువ్వు రోజు మాట్లాడుతూ ఉన్నావు, లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వాళ్ళని తీసుకొని జైల్లో పెడతా ఉన్నావు. మరి దానికంటే పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే నేను గ్యారంటీ చెప్తా, అదాని సోలార్ స్కామే. మరి దానిపైన నువ్వు ఎందుకు స్పందించడం లేదని అడుగుతా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం కామ్రేడ్స్, ఇవాళ అవునన్నా కాదన్నా రాష్ట్రంలో ప్రధానమైన ప్రాంతీయ రాజకీయ పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి వత్తాసుగా నిలిచి మోడీ సంకనాకుతా ఉన్నారు. అందుకోసం ఇవాళ చాలా మంది ప్రచారం చేస్తా ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ అంటే బీజేపీ కాదు, ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అని చెప్తా ఉన్నారు. మరి ఇంత క్లియర్ కట్ గా మీ గురించి ప్రచారం చేస్తా ఉన్నారు ఇవాళ. కాబట్టే చెప్తా ఉన్నాం, మళ్ళీ వామపక్షాలుగా మళ్ళీ ఉద్యమించాలి, ప్రజా సంఘాలందరూ కూడా కలుపుకోవాలి, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని ఉపసంహరించుకోవాలి. ఏదైతే అదానితో అగ్రిమెంట్ చేసుకున్నారో అదానితో చేసుకున్న అగ్రిమెంట్ను రద్దు చేయాలి. అంతేకాకుండా మీరు ఏవైతే ట్రాన్స్ఫార్మర్లు కొంటా ఉన్నారో, కరెంటు ఇవాళ ఆ ఒప్పందాలు చేసుకుంటున్నా ఉన్నారో వాటన్నిటి కూడా ట్రాన్స్పరెంట్గా ప్రజల ముందు ఉంచాలి.
నేను గ్యారంటీ చెప్తా ఉన్నా కామ్రేడ్, ఇవాళ ఈ ప్రభుత్వం చేసుకుంటున్న విద్యుత్ ఒప్పందాల వల్ల రాబోయే రోజుల్లో ఒక యూనిట్ ధర పద్నాలుగు రూపాయలు ఉండబోతా ఉంది. ఫోర్టీన్ రూపీస్ ఒక్క యూనిట్. బా నాకు భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఇంత దుబారాగా దోపిడీ జరగడం లేదు. పక్కా గజ దొంగల దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మళ్ళీ ఉద్యమిస్తాం. ఈ సందర్భంగా ఆనాడు అమరవీరులైనటువంటి బాలస్వామి, రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి వారిని స్మరించుకుంటూ ఈ పోరాటాన్ని మరింత ముందుకు కొనసాగించాలి. మరో మాటలో చెప్పాలంటే తెలంగాణలో కంటే కూడా ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ దోపిడీ జరుగుతూ ఉంది. కాబట్టి మనమందరం కూడా ఆ దిశగా ముందుకు సాగాలని మనవి చేస్తూ ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇక్కడ మన విజయవాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.